Good afternoon friends. మా ఆయన లేనప్పుడు నేను కూడా గోల్డ్ పని చేస్తున్నాను. ఇంకో పుస్తల తాడు అల్లడానికి వచ్చింది, అల్లుతున్నాను ఫ్రెండ్స్. పుస్తల చైన్. తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ఏం వంటలు చేస్తున్నారు? మూడు వందలు అడిగాను. వాళ్ళు పాపం లేని వాళ్ళము బీద వాళ్ళము చూసి అల్లమ్మ అని చెప్తే తక్కువకు అల్లుతున్నాను. ఆయన ఆర్డర్స్ ఉన్నప్పుడు వేరే ఊరికి వెళ్ళి గోల్డ్ సిల్వర్ తెచ్చుకుంటూ ఉంటాడు. అందుకోసం అని చెప్పేసి ఆ టైంలో ఇంకా నాకు కూడా పని నేర్పించాడండి. చిన్న చిన్న పనులు అల్లుతూ ఉంటాను, చేస్తుంటాను నేను కూడా. ఇది రాగి వైర్తో అల్లుతున్నానండి. మా నాన్న వాళ్ళు ఒడ్లోళ్ళండి, మా ఆయన వాళ్ళు హౌస్లోళ్ళండి. మా నాన్న వాళ్ళు కార్పెంటర్స్. మా నాన్నకి మేము ఐదు మంది పిల్లలమండి, ఆడపిల్లలము. మా ఆయన వాళ్ళు గోల్డ్ వర్కర్స్ అండి. కాకపోతే అక్కడ ఉన్న పని చేసేదాన్ని నేను ఇక్కడ ఉన్న పని చేస్తాను, ఎక్కడున్నా పని చేస్తాను. పని చేయకుండా మాత్రం ఉండమండి మేము, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. చేసుకోకపోతే మనం మధ్యతరగతి జీవితాలు కదండి, చేసుకోవాలి కదండి. మీరు ప్రతిరోజు నా వీడియో చూస్తున్నారండి, ఎందుకంటే నేను గోల్డ్ పెడుతున్నాను, గోల్డ్ గురించి టిప్స్ పెడుతున్నాను, మీకు గోల్డ్ రేట్స్ పెడుతున్నాను డైలీ. చూడండి, మీకు బాగా పనికొస్తాయి. వేరే షాప్లో వెళ్ళి వాళ్ళు రేటు మోసం చేస్తుంటారు, అందుకోసం నేను డైలీ పెడుతుంటాను. చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీ వాళ్ళకు కూడా గోల్డ్ గురించి తెలుస్తుంది కదండి, ఏ వస్తువులో ఎంత తరుగు తీస్తారని చెప్పేసి. ఇప్పుడు ఇలాంటి చైన్ ఉంటుంది కదండి, ఇది దల్పత్ చైన్ అంటారు. ఈ చైన్లో అయితే గ్రామ్ సొర ఉంటుందండి. గ్రామ్ సొర ఇది రెండు తులాలు ఉంది కదండి, రెండు గ్రాముల కన్నా ఎక్కువ తీయకూడదండి ఇది తరుగు. కేడిఎం అయితే అస్సలు తీయకూడదండి. ఇది గ్రామ్ సొర అండి, టూ గ్రామ్స్ మాత్రమే తీస్తారు. వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్పేసి బాగా లాగేసుకుంటారండి హౌసులలో. అందుకోసమని జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. బంగారు చెట్లకేమి కాయదు, మనం కష్టపడితేనే వస్తుంది. కనుక జాగ్రత్తగా ఆచితూచి రేట్లు కనుక్కొని ఒకటికి రెండు మాటలు ఆలోచన చేసి మంచి హౌస్ వాళ్ళ దగ్గర చేయడానికి ఆర్డర్స్ చేయండి, ఓకేనా? చాలామంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త ఫ్రెండ్స్.
మా ఆయన లేకుండా నేను గొలుసులు కడిగిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇలా తాళ్ళు అల్లిస్తాను. ఇప్పుడు ఇప్పుడు మిషన్ వేయడానికి కూడా నేర్చుకుంటున్నాను. అంటే వెండి బంగారు కమ్మి కమ్మి వేయడానికి నేర్చుకుంటున్నాను. ఇంతకుముందు కాల్వడానికి కూడా భయపడేదాన్ని, అంటే టెస్టింగ్ చేయడానికి గ్యాస్తో కాల్వడానికి కూడా నేర్పిస్తున్నాడు నాకు. ఇంతకుముందు రాకుండే ఉట్టిగా సల్ఫర్లో వేసి మీకు టెస్టింగ్ చేసి చూపించేదాన్ని కదా, ఇప్పుడు కాల్వడానికి కూడా చూపిస్తున్నాడు. అంటే టెస్టింగ్ చేయడానికి, అది బంగారో కాదో అని టెస్టింగ్ చేయడానికి. బంగారుని ఎలా టెస్టింగ్ చేయాలో నేను రేపు వీడియోలో పెడతానండి, చూడండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను మీకు. చూసారా ఫ్రెండ్స్, చక్కగా అల్లాను. త్రీ హండ్రెడ్ అండి ఇట్లా అల్లితే. కొంచెం లేని వాళ్ళు ఉంటే టూ హండ్రెడ్కైనా కూడా తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియో చూడండి మళ్ళీ.